టీమిండియా మాజీ cricketer, head coach Anshuman Gaikwad తీవ్ర అనారోగ్యంతో బాధపడుతున్నాడు. గత ఏడాదిగా లండన్లోని కింగ్స్ కాలేజ్ హాస్పిటల్లో బ్లడ్ క్యాన్సర్కు చికిత్స తీసుకుంటున్నాడు. అతడి పరిస్థితిపై తాజాగా భారత మాజీ కెప్టెన్ kapil dev ఆవేదన వ్యక్తం చేశాడు. గైక్వాడ్ చికిత్స కోసం బిసిసిఐ ఆర్థిక సాయం చేయాలని కోరారు. అవసరమైతే తమ పెన్షన్ ఇస్తామని అన్నారు. అన్షుతో కలిసి నేను చాలా మ్యాచ్లు ఆడా. అతడిని ఇలాంటి స్థితిలో చూసి తట్టుకోలేకపోతున్నా. చాలా బాధగా ఉంది. ఎవరూ ఇలాంటి పరిస్థితికి రాకూడదు. గైక్వాడ్ చికిత్స కోసం నిధులు సేకరించేందుకు నాతో పాటు మాజీ ఆటగాళ్లు sunil gavaskar, సందీప్ పటేల్, దిలీప్ వెంగ్సర్కార్, మదన్ లాల్, రవిశాస్త్రి, కీర్తి ఆజాద్, మొహీందర్ అమర్నాథ్ అన్ని ప్రయత్నాలు చేస్తున్నాం. మన మాజీ హెడ్ కోచ్ కోసం బిసిసిఐ కూడా ఆర్థిక సాయం చేస్తే బాగుంటుంది. మేం ఎవరినీ బలవంత పెట్టట్లేదు. కానీ ఈ దేశం కోసం అతడు ఎన్నోసార్లు కఠినమైన ఫాస్ట్ బౌలర్లకు ఎదురు నిలబడి ముఖం, ఛాతీపై దెబ్బలు తిన్నాడు. ఇప్పుడు అతడి కోసం మనం నిలబడాల్సిన సమయం వచ్చింది అని kapil dev ఉద్వేగభరితంగా చెప్పాడు. ఈ సందర్భంగా బీసీసీఐలోని వ్యవస్థీకృత లోపాన్ని మాజీ కెప్టెన్ ఎత్తిచూపాడు. నేటి తరం ఆటగాళ్లు బాగా సంపాదిస్తున్నారు. సపోర్ట్ సిబ్బందికి వేతనాలు మెరుగ్గా ఉంటున్నాయి. కానీ మా కాలంలో బోర్డు వద్ద తగినన్ని నిధులు లేవు. ఈ రోజు పరిస్థితి వేరుగా ఉంది. మాజీ ఆటగాళ్ల సంరక్షణ బాధ్యతను బోర్డు తీసుకోవాలి. దురదృష్టవశాత్తు మాకు అలాంటి వ్యవస్థ లేదు. బిసిసిఐ ఓ ట్రస్ట్ ఏర్పాటు చేస్తే బాగుంటుందని అభిప్రాయపడ్డాడు. అంతేగాక గైక్వాడ్ కుటుంబం అంగీకరిస్తే తమ పెన్షన్ డబ్బులు ఇచ్చేందుకు తాము సిద్ధంగా ఉన్నామని కపిల్ చెప్పాడు. అంశుమన్ గైక్వాడ్ పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు ఎనభై ఏడు మధ్య భారత జట్టు తరఫున నలభై టెస్టులు, పదిహేను వన్డేలు ఆడాడు. అనంతరం టీమిండియాకు రెండుసార్లు ప్రధాన కోచ్గా పనిచేశాడు. పంతొమ్మిది వందల తొంభై ఏడు తొంభై తొమ్మిది మధ్య కాలంలో ఒకసారి కోచ్గా వ్యవహరించాడు. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.